గూడూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్స్ రీజియన్ చైర్మన్ ఆదర్శ కృష్ణమూర్తి క్లబ్ విజిట్ సందర్భంగా క్యాలెండర్ ఈవెంట్లో భాగంగా చిల్లకూరు మండలం ఎన్.ఆర్ పల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ నందు రెండు బీరువాలను బహుకరించడం జరిగింది. ఐక్యరాజ్యసమితి ఆవిర్భావ దినోత్సవాన్ని పిల్లల మధ్యలో ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ, గూడూరు లయన్స్ క్లబ్ విద్య పట్ల చూపుతున్న శ్రద్ధను లయన్స్ డిస్ట్రిక్ట్ చైర్మన్ అభినందించారు. లయన్స్ డిస్ట్రిక్ట్ చైర్మన్ షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత శాంతి నెలకొల్పడానికి, దేశాల మధ్య యుద్ధాన్ని అరికట్టడానికి 1945 అక్టోబర్ 24న ఐక్యరాజ్యసమితి స్థాపించబడినదని, అందులో శాంతికాముక దేశమైన భారతదేశం భాగస్వామిక దేశంగా ఉందని తెలిపారు. Retired Panchayati Raj executive engineer Shri yes Girinath మాట్లాడుతూ, పిల్లల చదువు పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి ఉండాలని, పేద పిల్లల చదువును ప్రోత్సహించాలని తెలిపారు. సీనియర్ సభ్యులు మల్లెమాల మురళీరెడ్డి మాట్లాడుతూ, విద్యతో పాటు క్రమశిక్షణ పిల్లలకు ముఖ్యమని, క్రమశిక్షణ ప్రతి ఒక్క విద్యార్థి అలవర్చుకోవాలని తెలిపారు. ప్రధానోపాధ్యాయిని విజయలక్ష్మి.
ఎంతమంది 5,000 ఇందాక మా సార్ చెప్పిన డబ్బులు తీసుకోగలరు? 550, 600 out of, sorry, 550 out of 600 ఎవరు తీసుకోగలరు? వీళ్ళు ఎవరికి ధైర్యం లేదా? ఒక్కడు నుంచున్నాడు, నుంచోవాలి. Very good. 4, 3, 7. ఓకేనా? మీరు ఎవరైనా సరే, మా సార్ అయితే ఒక్కళ్ళకే ఛాన్స్ 5,000 ఇచ్చాడు, నేనైతే 5,000 ఛాన్స్ ఇవ్వను. కానీ తలా 2,000 రూపాయలు ఎంతమందికి వస్తే ఆ సార్ ఇచ్చిన తర్వాత ఆ బ్యాలెన్స్ వాళ్ళకి నేను ఇస్తా. మళ్ళీ మీరు గట్టిగా చదువుకొని ఈ ఊరికి, మీ పాఠశాలకి, మీ ఉపాధ్యాయులకి మంచి పేరు తీసుకురావాలి. ఏదైనా సరే మీకోసం అని చెప్పి ఈ ప్రోగ్రాం చేయటం, మీ రమణయ్య సారు ఇక్కడ పనిచేసి రిటైర్ అయ్యి, ఇక్కడే రిటైర్ అయ్యి మీ అందరికీ ఏదైనా మంచి పని చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఇక్కడికి పిలవటం, ఆయన్ని చేయటం, మమ్మల్ని పిలవటం చాలా బాగుంది. మీ అందరికీ, ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, అట్లాగే పిల్లలందరికీ కూడా మా లయన్స్ క్లబ్ తరఫున మేము ఎప్పుడూ మీకు
ఒకటి అయిపోతా ఉంటే కుటుంబంలో ఇంకోటి కొనుక్కోవాలా. అట్లా పాఠశాలలో కూడా ఒకటి అయిపోతా ఉంటే, ఒకటి పోతా ఉంటే ఇంకోటి తీసుకొచ్చి పెట్టుకోవాలా. అట్లా ఈ దాతల సహకారంతో ఈ పాఠశాలలో సఫిషియెంట్గా ఉన్నాయి. ఏ స్కూల్లో ఉండవు. కొన్ని స్కూళ్ళలో అయితే కుర్చీలు బెంచీలు కూడా ఉండవు. కానీ దాతల సహకారంతో మరి రమణయ్య సారు నేను చెప్పాలనుకున్నటువన్నీ ముందు ఆ సారే చెప్పేస్తాడు.
మాకు చైర్స్ ఇచ్చారు. నేను వచ్చిన ఒక సంవత్సరం లేకే సార్ ఒక మంచి చిల్డ్రన్స్ డే రోజు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి లయన్స్ క్లబ్ ద్వారానే దాత సహకారంతోనే మనకు అదన్నీ ఏర్పాటు చేశాడు. ఆ ప్యాడ్స్ ఏర్పాటు చేశాడు. ఎన్ని ఏర్పాటు చేశాడు. మళ్ళీ సార్ మాకు గేమ్స్ ఆర్టికల్స్ పెట్టుకోవాలి సార్, రెండు బీరువాలు కావాలంటే ఇచ్చారు. చూడండి, ఇది ఇచ్చే కదా సార్ ఒక మాట చెప్పేసిపోయాడు నాకు పోతా పోతా, మేడం మన చెయ్యి ఎప్పుడు ఇట్లా ఉండాలి కానీ ఇట్లా ఉండకూడదు మేడం అన్నాడు. ఇట్టే ఉండాలి కానీ మన చెయ్యి ఎప్పుడు కానీ ఇట్లా ఉండకూడదు మేడం అంటే మనం ఒకరికి ఇచ్చేటట్టుగానే ఉండే దేవుడు మనల్ని అంతగా దీవించినాడు కదా మేడం, కాబట్టి మనం మన చెయ్యి ఇట్లా ఇచ్చేటట్టుగానే ఉండాలి కానీ ఇట్లా అడుగు ఇట్లా ఉండకూడదు మేడం అన్నాడు. మరి ఇలాంటి పెద్దలందరూ ఎలాంటి వాళ్ళు?
విచ్చేసినటువంటి మా లైన్ సోదరులందరూ కూడా చాలా చాలా మంచి ఉపదేశాలు ఇచ్చారు. మేము మాట్లాడాలంటే కనీసం ఒక గంట మాట్లాడచ్చు, అర్ధగంట మాట్లాడచ్చు. ఏం లేదు, ఒకటే సంకల్పం బాగుండాలి, సంకల్పం అనేది మంచిగా ఉండాలి. ఆ సంకల్పం మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే మీకు టార్గెట్ పెట్టింది. ముఖ్యంగా 10th class పిల్లలకు 590 కూడా దాటాలా, మీకు 10,000 ఇస్తాము అని. ఆ బహుమానం ఏంటంటే దానివల్ల మీకు ఒక రకమైన ఉత్సాహం వస్తుంది, ప్రేరణ వస్తుంది. దానికోసమైనా సరే ప్రయత్నం చేయాలా, 10,000 రూపాయల కోసం, 10,000 రూపాయల కోసం. అది మీకు ఎంతో మరి ఉత్సాహాన్ని ఇస్తుందనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అంతకంటే ఎక్కువ స్థానం అంటే ఇంటర్మీడియట్ అయిపోవాలి, డిగ్రీ అయిపోవాలి, పీజీ అయిపోవాలి, గొప్ప గొప్ప స్థానాలు. మన సోదరులు చెప్పినట్టుగా కలెక్టర్లు కావచ్చు, మంచి మంచి ఉద్యోగాలు, ఎస్పీలు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఎనీ ప్రొఫెషన్ బ్రహ్మాండంగా. మీకు ఈ రోజున ఒక చిన్న విషయాన్ని, సుమారు 30 ఏళ్ల కిందట ఆదర్శ కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేశాం. ఆ సందర్భంగా అంటే నేను లెక్చరర్గా పనిచేస్తూనే తర్వాత ప్రిన్సిపల్గా కూడా చేశాను. నాకు ఒక ప్రవృత్తి ఉండేది, మనము ఈ లెక్చరర్గానే ఈ టీచింగ్తో తృప్తి లేదు నాకు, ఏదో చేయాలా, ఏదో చేయాలి. మరి ఆ విధంగా అనుకోవడంలో ఆదర్శ అనే ఒక సంస్థను స్థాపించడం, మరి 23 జిల్లాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల నుంచి మరి బీఈడి ఎంట్రన్స్ సాధించడం కోసం, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 సాధించడం కోసం, టీచర్ల కోసం, కానిస్టేబుల్స్ కోసం ఇట్లా కొన్ని సంవత్సరానికి 1000-1200 మంది వచ్చేవాళ్ళు. మనము ఎప్పుడు కూడా వచ్చిన స్టూడెంట్ను బాగా సాటిస్ఫై చేయాలా, బాగా సాటిస్ఫై చేయాలా అనే ఏకైక ఉద్దేశంతో, లాభ దృష్టితో కానే కాదు, లాభ దృష్టితో కానే కాదు, ఆ లాభార్జన ప్రధాన ధ్యేయంగా కాకుండా మన వాళ్లకు మెరుగైనటువంటి ఉన్నతమైనటువంటి క్వాలిటీతో, నాణ్యతతో కూడినటువంటి నాలెడ్జ్ని పంచాలనే ఉద్దేశం జరిగింది. ఆ పరంపరలో మన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమారు 30 ఏళ్ల కింద మా దగ్గర ఈ గ్రూప్ 1 కోచింగ్ రావడం జరిగింది.
నేను దిగిన వెంటనే మన సోదరులు అనుకుంటుంటే సునీల్ గారు ఇప్పుడే వచ్చారు, సునీల్ కుమార్ గారు ఇప్పుడే ప్రారంభోత్సవానికి వచ్చారంటే పోయి కలుద్దాం పదా అన్నాను. అంటే అనుకోకుండా ఆయన వెళ్ళిపోవడం జరిగింది.
అంటే మాకు ప్రెసిడెంట్ ఇక్కడ లయన్స్ క్లబ్లో గొప్ప ఫస్ట్ వ్యక్తి అయితే, గవర్నర్ గారు జిల్లాకి ఫస్ట్ వ్యక్తి ఉంటారు, వారి తర్వాత రీజన్ చైర్మన్ గారు ఉంటారు, వారి తర్వాత జోన్ చైర్మన్ గారు ఉంటారు. ఇలాగా హైరార్కీ ఉంటుంది. ప్రెసిడెంట్ తర్వాత సెక్రటరీ, ట్రెజరర్. ఏ కార్యక్రమం జరిగినా కూడా మన ప్రెసిడెంట్ అధ్యక్షత వహిస్తారు. ప్రెసిడెంట్ గారి అధ్యక్షతతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే లయన్స్ క్లబ్లో కొన్ని క్యాలెండర్ ఈవెంట్స్ ఉంటాయి. క్యాలెండర్ ఈవెంట్స్ కాకుండా మనకు ఈ లయన్స్ క్లబ్లో చేయవలసిన కార్యక్రమాల్లో ముఖ్యమైనటివి జోన్ చైర్మన్ యొక్క అఫీషియల్ విజిట్ కానీ, రీజన్ చైర్మన్ యొక్క అఫీషియల్ విజిట్ కానీ జరుగుతూ ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా మనకు జరిగేది రీజన్ చైర్మన్ గారి యొక్క పర్యవేక్షణ, వారి యొక్క విజిట్. రీజన్ చైర్మన్ గారు ముఖ్యంగా వారి ఆరోగ్యం సహకరించకపోయినా కూడా వారి ఉత్సాహం ముందుకు తోసి ఈ కార్యక్రమాల్లో ఆయన ఉత్సాహంగా పాల్గొంటూ మేము అడగంగానే ఇమ్మీడియట్గా, అందులో పిల్లలంటే ఆయనకి చాలా దగ్గర అవినాభావ సంబంధం ఉంది. ఎన్నో ఏళ్లుగా ఆయన లెక్చరర్గా పనిచేశారు. ఆ తర్వాత ఆయన ఒక ఇన్స్టిట్యూట్నే నడిపాడు. ఇన్స్టిట్యూట్లో చాలామంది విద్యార్థుల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాడు. అది కూడా ఒక సర్వీసే. ఈ లయన్స్ క్లబ్లో చేరకముందు నాకు తెలియదు కానీ అప్పటికి లయన్స్ క్లబ్లో చేరుంటారు అనుకుంటాను. చేరకముందే ఆయన సర్వీస్ అనేది మొదలుపెట్టారు. అలాంటి వ్యక్తి మనకు రీజన్ చైర్మన్గా రావడం చాలా సంతోషమైన విషయం. వారు ఈరోజు వచ్చి మారుమూల గ్రామంలో, మేడం గారు చెప్పినట్టుగా మారుమూల గ్రామాలు అనేటివి ఇప్పుడు మృగ్యమైపోయినాయి. ఎందుకంటే అన్నిటికీ రోడ్లు గీడ్లు అన్నీ జంక్షన్స్ బాగా కనెక్షన్ వచ్చేసింది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంది. ఒకప్పుడు నిజంగానే గ్రామాలకు రావాలంటే చాలా కష్టంగా ఉండేది. ఈ లయన్స్ క్లబ్లో చేరే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సేవాభావంతో వస్తారు. కానీ ఇక్కడ ఎలాంటి భేషజాలు కానీ ఆదాయాలు కానీ ఏమీ ఉండవు. ఏమీ ఉండకుండా మనం ఇక్కడికి ఎందుకు వస్తున్నాం అంటే మనం చేయాల్సిన సహాయాన్ని ఒక్కరు చేస్తే
చాలా మంచి పాఠశాల ఇది. అదిగాక ఒక అదృష్టాన్ని వరించే పాఠశాల. ఈ పాఠశాలలో పనిచేసిన అందరూ కూడా మంచి లాభాలు పొందారు. మంచిగానే అందరికీ జరిగిపోయింది. అందరూ కూడా చక్కగా పనిచేశారు. అందులో నేను ఒకరిని, నేను లైన్ మెంబర్ని కాబట్టి ఈ పాఠశాలకి ఇటు ఉద్యోగం చేస్తూ కూడా చాలా కార్యక్రమాలు నేను ప్రతి సంవత్సరం చేస్తూ వచ్చాను. ఈ స్టేజ్ నిర్మాణం కూడా ఒక ముగ్గురిని కలుపుకొని ఒక 60,000తో రూఫ్ని వేయించాను. మా నాన్నగారి పేరు ఆ చివరిలో ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రతి మామూలుగా పిల్లలకి స్టడీ చైర్స్ అని నేను మరియు మా మిత్రుడు రియాజ్ అహ్మద్ సారు, మురళీరెడ్డి సారు, మా రవిచంద్ర సార్ సహకారంతో ఒక 23 chairs, study chairs, pads కూడా ఇవ్వడం జరిగింది. అదే అంతేకాకుండా చాలా కార్యక్రమాలు పిల్లలకు పెట్టే దాంట్లో నేను వెనకాడను, అట్లా చేస్తూ వచ్చాను. ఈ సందర్భంగా మేడం గారికి లాస్ట్ ఇయర్ మామూలుగా ఆగస్టు 15కి నేను స్వీట్స్ ఇవ్వడం జరిగింది, ఇప్పించడం జరిగింది వేరే వాళ్ళ దగ్గర. సార్, ఈ సంవత్సరం కూడా వాళ్ళని అడగమంటే, లేదు మేడం, నేను ప్రతి సంవత్సరం మీరున్నంత కాలం నేను ఇక్కడ స్వీట్స్ ఇస్తానని చెప్పేసి ఆ రోజు ఆగస్టు 15th రోజు స్వీట్స్ పంచడం జరిగింది. ఆ సందర్భంలో మీ ముగ్గురం పిఎస్టీలు, నేను, రవిచంద్ర సారు మరియు
ఒక లక్ష్యాన్ని మీరు మనసులో పెట్టుకుని లక్ష్య సాధన కోసం ప్రయత్నించాలి. అదేవిధంగా ఏ ఏ రంగాల్లో ఉండేవాళ్ళు ఆ రంగాల్లో వారి గోల్ రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఒక మంచి కాన్సెప్ట్, ఫోకస్ ఆన్ గోల్ అనేటువంటి నినాదంతో లయనిజంలో ముందుకెళ్తున్నారు. ఈ రోజు నిజంగా నేను ఈ సందర్భంగా మా అధ్యక్షుల వారిని అభినందిస్తున్నా. ఫోకస్ ఆన్ గోల్ అంటే ఇది focus on students, students and education అని పెట్టడం చాలా అభినందనీయమైన విషయంగా భావిస్తున్నా. మీ మాస్టర్ గారికి చప్పట్లు కొట్టండి. ఎందుకు చెప్తున్నా అంటే ఆయన ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ స్కూల్ విద్యార్థులకు ఏం కావాలి, అదేవిధంగా విద్యార్థులకు అవసరమైనటువంటి ఏంది అనేటువంటి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈ సందర్భంగా ఆయన అభినందిస్తూ, ముఖ్యంగా మాకు ఈరోజు దాత రవిచంద్రారెడ్డి గారు, ఆయన చాలా తక్కువ మాట్లాడతారు, కానీ సేవాభావం చాలా ఎక్కువ. ఆయన ఇంతకుముందు ప్రెసిడెంట్గా చేశారు. ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ లయనిజంలో చేశారు. అదేవిధంగా ఆయన ఒక మంచి మనసుతో ప్రెసిడెంట్గా దిగిపోయినా కూడా రమణయ్య గారి వారి రిక్వెస్ట్ మేరకు సెక్రటరీగా తీసుకుని సెక్రటరీగా కూడా ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ స్కూల్కి వచ్చినప్పుడు హెడ్ మిస్ట్రెస్ గారు రెండు ఇట్లా ఇవి ఉంటే బాగుంటాయి బీరువాలు అంటే ఇమ్మీడియట్గా ఆయన ఈరోజు రెండు బీరువాలు పంపించారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయారు. ఈ బీరువాలు ఇప్పిస్తూ పిల్లలకందరికీ శుభాకాంక్షలు తెలపమన్నారు. నేను వారి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇంకొక మంచి సుదినం ఈరోజు ఐక్యరాజ్య సమితి ఉద్భవించిన రోజు, UNO Day, United Nations Organization పుట్టినటువంటి రోజు. పిల్లలు, అసలు మీకు తెలుసా ఐక్యరాజ్య సమితి ఎందుకు వచ్చింది? ఐక్యరాజ్య సమితి గురించి మీకు తెలుసా? తెలియదు. ఓకే, ఐక్యరాజ్య సమితి ఎందుకు వచ్చిందంటే మనకు రెండవ ప్రపంచ యుద్ధం వచ్చిన తర్వాత ఐక్యరాజ్య సమితి 1945 అక్టోబర్ 24న ప్రపంచ దేశాలన్నీ కలిసి ఐక్యరాజ్య సమితిని స్థాపించాయి. యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్. ఎందుకు స్థాపించాయంటే యుద్ధాలు గిద్ధాలు రాకుండా శాంతిని ప్రబలింపజేయాలనే ఉద్దేశంతో ప్రపంచ దేశాలు అన్నీ కూడి ఈ యుఎన్ఓ పెట్టడం జరిగింది. ఆ పెట్టినటువంటి రోజు ఈ రోజు కావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో ముఖ్యంగా మన భారతదేశం శాంతి కాముక దేశం కాబట్టి ఈ దేశం కూడా మొట్టమొదటిసారిగా యుఎన్ఓలో కూడా సభ్యత్వం తీసుకోవడం కూడా చాలా సంతోషదగ్గ విషయంగా తెలియజేస్తూ, స్టూడెంట్స్ ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా ఉత్సాహంగా, మాకు ఉత్సాహంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంతో క్రమశిక్షణ, ఇప్పుడే చెప్పాను నేను మేడంతో, ఎంతో క్రమశిక్షణతో పిల్లలు ఉండడమే కాకుండా పరిసర ప్రాంతాలు చూస్తుంటే చాలా నీట్గా ఉన్నాయి. వర్షం వచ్చి గందరగోళంగా ఉంటుందేమో అనుకున్నాను నేను, కానీ చాలా పరిశుభ్రంగా చాలా నీట్గా ఈ ఆవరణాన్ని పెట్టుకోవడం కూడా ఒక స్వచ్ఛ ఆంధ్రలో భాగంగా మీరు చేస్తున్న శ్రమగా కృషికి కూడా నేను ఇక్కడ ఉన్న పిల్లల్ని అదేవిధంగా ఉపాధ్యాయులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ లయన్స్ క్లబ్, లయన్స్ ఇంటర్నేషనల్ మా క్లబ్ దాదాపు స్థాపించబడి 1968లో స్థాపించబడింది. ఎన్నో కార్యక్రమాల్ని చేస్తూ వెళ్తున్నాం. ముఖ్యంగా విద్యకి, వైద్యానికి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం మాత్రం ముఖ్యంగా విద్యకే ఇవ్వడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మా ప్రెసిడెంట్ గారు ఉపాధ్యాయులు కాబట్టి. అదేవిధంగా మాకు ఇంకొక ముఖ్యమైనటువంటి మెంబర్ ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఒక
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.